గురించి నేర్చుకుందాం. ఎందుకంటే ఒక ఆయన చిన్న కామెంట్ పెట్టాడు, ఏమండి ప్రిపోజిషన్స్ వాడినప్పుడు పక్కన మనకు Ing వస్తుంది ఎందుకు అని. ప్రిపోజిషన్స్ వాడినప్పుడు పక్కన మనకు Ing వస్తుందండి, అవి వచ్చినప్పుడు మీనింగ్ ఏమన్నా మారిపోతుందా, అదే మీనింగ్లో ఉంటుందా అని చెప్పి ఆయన అడిగాడు డౌట్. రైట్, కాబట్టి మనం ఈరోజు క్లాస్ అంతా కూడా దాని గురించి నేర్చుకుందాం. రైట్ డియర్ స్టూడెంట్స్, మీకు చిన్న రిక్వెస్ట్. నేను నా వీడియోస్ చేసినప్పుడు చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వీడియోస్ మొత్తం కూడా. అంటే సెవెంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు నా వీడియోస్ అన్నీ కూడా. రైట్, మిగతా థర్టీ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. కాబట్టి ఎవరికన్నా మీరు నా వీడియోస్ చూసేటప్పుడు మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, సెవెంటీ పర్సెంట్ అన్సబ్స్క్రైబ్డ్ వాళ్ళే చూస్తున్నారు నా వీడియోస్ అన్నీ కూడా. మీరు నేను బాగా ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసి మీకు అందరికి కూడా చాలా ఈజీగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి మీకు నా వీడియో నచ్చితే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే డియర్ స్టూడెంట్స్, రైట్, ఈరోజు మనం ప్రిపోజిషన్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రిపోజిషన్స్ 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 ఏంటి? ప్రపోజిషన్స్ ఏంటి? ప్రపోజిషన్స్ అంటే మీకు తెలుసు చూడండి, in, on, at, by and between, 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 about, above, ఇలాంటివన్నీ కూడా మనం ప్రిపోజిషన్స్ కింద చెప్తూ ఉంటాం. ప్రిపోజిషన్స్ కింద చెప్తూ ఉంటాం. మీకు ఒక విషయం చెప్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఏంటంటే ప్రిపోజిషన్స్ సెంటెన్స్లో ఏ పని చేయవు, వచ్చి అలా కూర్చుంటాయి అన్నమాట. ఏ పని చెయ్యవు, నౌన్ లాగా, వెర్బ్ లాగా, యాడ్జెక్టివ్ లాగా అవి ఏ పనులు చేయవు. ఇంకో ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రిపోజిషన్స్ తర్వాత మనకి నౌన్ రావాలి అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి బాగా. ప్రిపోజిషన్స్ తర్వాత నౌన్ రావాలని చూద్దాం. He is he is at home, he is at home, అతను ఇంట్లో ఉన్నాడు. He is at home. చూడండి, ఎట్ తర్వాత మీకు హోమ్ అనేది నౌన్ వచ్చింది. She is in the office, she is in the office. Office అనేది నౌను, ఆఫీస్ అనేది మనం నౌన్ కింద వాడుతూ ఉంటాం వాడుతూ ఉంటాం. కాబట్టి ఈ ప్రిపోజిషన్ తర్వాత మనం ఎప్పుడు కూడా నౌన్స్ మాత్రమే వాడుకోవాలి. ప్రిపోజిషన్స్ తర్వాత మనం ఎప్పుడు కూడా నౌన్స్ మాత్రమే వాడుకోవాలి అనేది మీరు గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఇది మీరు ఫస్ట్ పాయింట్ నేర్చుకోవాల్సినటువంటి ఫస్ట్ పాయింట్ ఇదే. ఏంటది? In, on, at, by, between, above, about, ఇంకా చాలా ఉన్నాయి ప్రిపోజిషన్స్. అండ్ ఆఫ్, ఆఫ్, ఇవన్నీ కూడా ప్రిపోజిషన్స్. చిన్ని చిన్ని మాటలు. ఈ చిన్ని చిన్ని మాటలు ఇంగ్లీష్లో ఏ పని చెయ్యవు, ఊరికే నౌన్ ముందు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి నౌన్ ముందు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రిపోజిషన్స్ మనం ఎప్పుడు కూడా ఏం చేసుకోవాలి? నౌన్ ముందు వాడతాం. He is at home, she is she is in the office, she is in the office. ఈ విధంగా మనం ఇవి వాడుతూ ఉంటాం. ఈ విధంగా మనం ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉంటాం. ఓకే, రైట్, ఓకే, చూద్దాం ఇంకా. కాబట్టి ఏమర్థమైంది మీకు? ఇన్ను, ఆను, ఎట్టు ఇవన్నీ కూడా ప్రిపోజిషన్స్. ఇవన్నీ కూడా మనకి నౌన్స్ ముందు వస్తాయి. మీరు చెక్ చేసుకోండి, ఏదన్నా ప్రిపోజిషన్ ఏదైనా సరే చేసుకోండి. రైట్, చూడండి, He came on Monday. He came on Monday. Monday అనేది నౌను, మండే రోజు వచ్చాడు అని. కాబట్టి ఈ ప్రిపోజిషన్స్ ఏ పని చెయ్యవు, ఊరికే చిన్న అర్థం ఇచ్చేసి ఊరుకుంటాయి అన్నమాట. దాన్ని మనం ఏమంటాం? ప్రిపోజిషన్స్ అని చెప్పి అంటాం. ప్రిపోజిషన్స్ అని చెప్పి అంటాం. కాబట్టి ప్రిపోజిషన్స్ ఎప్పుడు కూడా మనం నౌన్ ముందు వాడుతూ ఉంటాము, నౌన్స్ ముందే వీటిని వాడుతూ ఉంటాము అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి బాగా. కాబట్టి ప్రిపోజిషన్ చూడంగానే మీరు ఏం చూసుకోవాలి? పక్కన నౌన్ ఉందా లేదా అనేది మీరు చూసుకోవాలి. చూడండి, She is at the wedding. She is at the wedding. She is at the, at అనేది ప్రిపోజిషను, వెడ్డింగ్ అనేది పేరు, noun. She is at the wedding. He is he is on the bus. He is on the bus. On అనేది ప్రిపోజిషను, బస్ అనేది నౌన్. కాబట్టి మీకు ఏమర్థమైంది? ప్రిపోజిషన్స్ ఎప్పుడూ కూడా మనం నౌన్ ముందే వాడాలి. ప్రిపోజిషన్స్ ఎప్పుడూ కూడా మనం నౌన్ ముందే వాడుతూ ఉండాలి అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. రైట్, ఇప్పుడు మనం అసలైన దానిలోకి వెళ్తున్నాం. అసలైంది ఏంటి అంటే, ఈ ప్రిపోజిషన్ తర్వాత కనుక మనకు Ing వచ్చిందనుకో, వెర్బ్ వచ్చింది అనుకోండి, ప్రిపోజిషన్ తర్వాత మీరు ఒక వెర్బ్ కనుక రాయాలనుకోండి, ఆ వెర్బును మనం Ing ఫామ్లో రాస్తాం, అంతే రూలు. ప్రిపోజిషన్ తర్వాత వచ్చేటువంటి వెర్బు మనం ఎప్పుడూ కూడా Ing ఫామ్లో మనం రాస్తాము అనేది మనం చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెంటెన్స్ చూడండి, She is interested she is interested in she is interested in పక్కన నేను ఇప్పుడు వెర్బ్ పెట్టాలి, లెర్న్ అనే వెర్బ్ పెట్టాలి. She is interested in learning. She is interested in learning French.
She is interested in learning French. కాబట్టి ఈ ప్రిపోజిషన్ తర్వాత మీకు ఏమొచ్చిందండి ఇక్కడ Ing ఫామ్ వచ్చింది, Ing ఫామ్ వచ్చింది. ఇందాక ఏం చెప్పాను నేను, ఇన్ తర్వాత మీరు నౌన్ ఫామ్ రావాలి, నౌన్స్ ముందు వస్తాయని చెప్పాను. కాబట్టి ఈ లెర్న్ అనేది వెర్బ్ అయినప్పటికీ కూడా దీన్ని మనం ఏమంటామంటే జెరండ్ అని చెప్పి అంటాం. జెరండ్, జెరండ్ అంటే ఏం లేదు, అది నౌన్ లాగానే వాడతాం. చూడండి, నేర్చుకొనుట అని, నేర్చుకొనుట అనే మీనింగ్లోనే వాడాను నేను దీన్ని. కానీ నేర్చుకొనుట అనేది ఒక పని, ఒక యాక్షన్ పేరు, దాని పేరు. కాబట్టి మనం దాన్ని ఏం చేద్దాం, నౌన్ కిందే మనం చూసుకోవాలి. జెరండ్ అంటారు దీన్ని. దీన్ని ఏమంటాం మనం, జెరండ్ అని చెప్పి మనం ఇక్కడ అంటాం జరుగుతూ ఉంటుంది. It is a gerund, it is a gerund అనేది మనం చెప్తాం అన్నమాట. ఓకే డిఎస్ఎన్, కాబట్టి ఈ విధంగా ఉంటాయి. కాబట్టి ప్రిపోజిషన్స్ తర్వాత వచ్చే వెర్బులు అన్నీ కూడా మనం జెరండ్ కిందే చెప్తాము. ఇవన్నీ కూడా మనం జెరండ్ కిందే చెప్తూ ఉంటాము అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. అది సో మీనింగ్లో ఏమన్నా మార్పు వచ్చిందంటే మీనింగ్లో ఏమీ లేదు. లెర్నింగ్ అనేది ఇప్పుడు నేను ఒక పేరు కింద వాడాను. హోటలు, వెడ్డింగు ఎలాగో లెర్నింగ్ కూడా ఒకటే. లెర్నింగ్ అనేది కూడా మనం జెరండు లేకపోతే దీన్ని నౌన్ అని చెప్పి అంటాం, జెరండ్ అంటాం. కాబట్టి gerund is equal to noun, gerund is equal to noun. కాబట్టి ప్రిపోజిషన్స్ తర్వాత వచ్చేటువంటి వెర్బుల్ని మనం జెరండ్ అని చెప్పి అంటాం. ఓకే రైట్, అది చూడండి. Right, I apologize, I apologize for అని రాసా. ఫర్ అనేది ఇక్కడ ప్రిపోజిషన్, ఫర్ అనేది మనకి ఇక్కడ ప్రిపోజిషన్. I apologise for అని రాసి పక్కన నేను ఒక వెర్బ్ పెట్టాలి, breaking. I apologize for breaking the window, I apologize for breaking the window. Me window పగలగొట్టినందుకు నేను బాధపడుతున్నాను, సారీ చెప్తున్నాను అని చెప్పి. అర్థమైందా మీకు? కాబట్టి ప్రిపోజిషన్స్ తర్వాత మీరు గనక ఒక వెర్బ్ గనక రాశారు అంటే అది మీరు Ing ఫామ్లో రాయాలి. దాన్ని ఏమంటాం మనం, జెరండ్ అంటాం. Gerund is equal to noun, gerund is equal to noun అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ సెంటెన్స్ అన్నిట్లో. ఇలా మీకు రెండు మూడు సెంటెన్సెస్ రాస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. రైట్, చూడండి, he he admitted, he admitted to stealing, he admitted to stealing. చూడండి, టు అనేది ప్రిపోజిషన్, టు అనేది ప్రిపోజిషన్. అతను దొంగిలించినట్టుగా ఒప్పుకున్నాడు. He he admitted to stealing, నేనే దొంగతనం చేశానని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పి మనం చెప్తాం అనమాట. రైట్, ఇది చూడండి, sit down, Sit down without, sit down without, without అనేది కూడా ప్రిపోజిషనే. Sit down without speaking, sit down without speaking, మాట్లాడకుండా కూర్చో, మాట్లాడకుండా కూర్చో. కాబట్టి ఈ వితౌట్ అనేది ప్రిపోజిషను గుర్తుపెట్టుకోండి. ప్రిపోజిషన్స్ ఏ పని చేయవు ఇంగ్లీష్లో, అలా కూర్చొని ఉంటాయి అంతే, ఒక మీనింగ్ ఇచ్చేసి కూర్చుంటాయి. కానీ దీని తర్వాత కనుక మీరు వెర్బ్ కనుక పెట్టాలంటే దాన్ని ఏం చేయాలి, మీరు Ing ఫామ్లో రాయాలి. దీన్ని మీరు Ing ఫామ్లో రాయాలి అని మనం చెప్తాం అన్నమాట. ఇది చూడండి, ఇంకోటి చూద్దాం, ఇంకో సెంటెన్స్ చూద్దాం మనం. Right, right. I am, I am tired of, I am tired of playing, I am tired of playing. నేను ఆడటం వల్ల అలసిపోయాను. I am tired of playing. Of అనేది preposition. I am tired of playing, ఆడి ఆడి నేను అలసిపోయాను అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి ఇక్కడ. కాబట్టి ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. కాబట్టి మీరు Ing వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది అని చెప్పి ఆలోచించే ముందు ప్రిపోజిషన్ అతుక్కోండి. ఆహా, ఇక్కడ ప్రిపోజిషన్ ఉంది కాబట్టి వచ్చింది. మీనింగ్లో ఏమైనా తేడా ఉందా? ఏం లేదు. దీన్ని మనం ఒక నేమ్ కింద వాడాలన్నమాట. ప్లేయింగ్, ప్లేయింగ్ అంటే ఆట, ఆట అని అర్థం చేసుకోవాలి, ఆడటం అనేది కాదు, ఆట అంతే, ఒక పేరు కింద మీరు తీసుకోవాలి. రైట్, చూడండి, she is good at preposition వచ్చింది కాబట్టి దీని పక్కన మీరు కనుక వెర్బ్ పెట్టారంటే Ing రావాలి. She is good at playing chess, she is good at playing chess. ఆమె చెస్ ఆడటంలో, చెస్ ఆడుట అని మీనింగ్ ఇక్కడ. చెస్ ఆడటంలో ఆవిడ చాలా బాగా చేస్తుంది. She is good at playing chess. కాబట్టి ప్లేయింగ్ చెస్ని, ఈ ప్లేయింగ్ని ఏమంటాం మనం? జెరండ్ అంటాం. జెరండ్ అంటే ఏదో కొత్తదేం కాదండి, జెరండ్ అంటే నౌన్ ఫామే. జెరండ్ అంటే దాన్ని ఒక నౌన్గా వాడతానన్నమాట నేను. జెరండ్ అంటే నేను ఒక దాన్ని ఒక పేరు కింద వాడతాను నేను. ప్లేయింగ్ ఆడుట అంతే, ఆడుట, చూచుట, అలా ఒక పేరులాగా దీన్ని వాడుతుంటాను అనమాట. ఓకే డియర్ స్టూడెంట్స్, ఈ విధంగా మనకి సెంటెన్సెస్లో ఉంటాయి. మీరు కొద్దిగా కాషియస్గా చదివేటప్పుడు మీరు కనుక చూస్తూ ఉంటే మీకు ఇవన్నీ అర్థం అవుతాయి. మీరు ఏమన్నా ఒక పారాగ్రాఫ్స్ అట్లాంటివి చదివేటప్పుడు మీకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. రైట్, చూడండి, he left, he left without, He left without preposition paying the bill. He left without paying the bill. Bill చెల్లించకుండా, వితౌట్ పేయింగ్, పేయింగ్ అంటే చెల్లింపు, చెల్లింపు లేకుండా ఆయన వెళ్ళిపోయాడు, అతను వదిలేసి వెళ్ళిపోయాడు. He left without paying the bill, అతను బిల్లు కట్టలేదు అని చెప్పి. Right, okay. So he is fond of eating. He is fond of eating. ఇక్కడ మనకి ప్రిపోజిషన్ వచ్చింది. ప్రిపోజిషన్ తర్వాత వెర్బ్ రాస్తే దాన్ని మనం ఏమంటారు? జెరండ్ అంటాము. దీన్ని ఏమంటారు మీరు? జెరండ్. జెరండ్ అనేది నౌన్తో ఈక్వల్, ఒక పేరులాగే వాడతాము, ఒక పేరులాగే మనం దీన్ని వాడుతూ ఉంటాము. రైట్, ఓకే. చూడండి, she abstained. She abstained. Abstain అంటే మానేయటం అండి, స్టాప్ డూయింగ్ సంథింగ్, ఏదన్నా మానేయటాన్ని అబ్స్టైన్డ్ అంటాం. She abstained from smoking. ఆవిడ సిగరెట్ అలవాటు ఉండేది ఆవిడకి, ఆవిడకి ఇంతకుముందు సిగరెట్ తాగే అలవాటు ఉండేది, మానేసింది. She abstained from. ఎందుకు వచ్చింది Ing? ఫ్రమ్ అనేది ఉంది కాబట్టి, ఫ్రమ్ అనేది ప్రిపోజిషన్గా మనకి ఉంది కాబట్టి. కాబట్టి మీరు గనక చదివేటప్పుడు ఈ గనక మీరు చూసుకుంటే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కాబట్టి మీకు ఏమర్థమైంది ప్రిపోజిషన్స్లో? ప్రిపోజిషన్స్ ఏం పని చేయవు. ఒకటి ఎక్కడుంది, ఒకటి వాడు ఎక్కడున్నాడని చెప్పడం తప్ప దాదాపుగా చేసే పని ఏమి ఉండదు. దీన్ని ఎప్పుడు కూడా మనం నౌన్ ముందు వాడతాం. రెండోది నౌన్ ముందు వాడతాం. తర్వాత ఈ ప్రిపోజిషన్ తర్వాత మీరు వెర్బ్ కనుక రాశారు అంటే దాన్ని Ing ఫామ్లో పెట్టాలి. రైట్, ఈ విధంగా మీరు ఈ గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ కూడా. ఓకే, రైట్. సో ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఇంకో చిన్నది ఇంకో సెంటెన్స్ రాస్తాను చూడండి. He went to market. He went to market. He went to market. He went to buy. He went to buy vegetables. Vegetables. మీరు కనుక ఈ లెసన్ బాగా వింటే ఇప్పుడు నేను అడగబోయేదానికి క్లియర్గా చెప్తారు. ఇందులో ప్రిపోజిషన్ ఏది, ఇన్ఫినిటివ్ ఏది? ఇందులో ప్రిపోజిషన్ ఏది, ఇన్ఫినిటివ్ ఏది? నేను మీకు బిగినింగ్లో చెప్పా. ప్రిపో ఇక్కడ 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 మనకి మీకు టూ వచ్చింది, ఇక్కడ మీకు టూ వచ్చింది. ఇందులో ఇన్ఫినిటివ్ ఏది, ప్రిపోజిషన్ ఏది? చూడండి, టూ తర్వాత వెర్బ్ వచ్చింది. టూ తర్వాత మీకు వెర్బ్ కనుక వస్తే దాన్ని ఇన్ఫినిటివ్ అంటాం. To buy, to go, to see, to drink, ఇవన్నీ కూడా ఇన్ఫినిటివ్స్. వీటిని ఏమంటాం మనం? ఇన్ఫినిటివ్స్ అంటాం. గుర్తుపెట్టుకోండి, ఇన్ఫినిటివ్స్. వెర్బ్ టూ తర్వాత వెర్బ్ వస్తే ఇన్ఫినిటివ్, టూ తర్వాత గో వస్తే ఇన్ఫినిటివ్. ఇక్కడ చూడండి, టూ తర్వాత మార్కెట్ వచ్చింది. మార్కెట్ అనేది నౌను.
కాబట్టి ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, ఈ టు అనేదేమో ప్రిపోజిషను, ఈ టు అనేదేమో ఇన్ఫినిటివ్. టు తర్వాత వెర్బ్ వస్తే దాన్ని ఇన్ఫినిటివ్ అంటారు. కాబట్టి టు అనేది ఇక్కడ ప్రిపోజిషన్గా వాడుతు వాడుతున్నాం, ఎందుకంటే నౌన్ ముందు వచ్చింది కాబట్టి. టు అనే దాన్ని ఇక్కడ నేను ఇన్ఫినిటివ్ అంటా, ఎందుకంటే వెర్బ్ ముందు వచ్చింది కాబట్టి, వెర్బ్ ముందు వచ్చింది కాబట్టి. ఈ బేసిక్ మీకు డిఫరెన్స్ అనేది తెలుసుకోండి ఎప్పుడైనా సరే, రైట్. కాబట్టి ఎక్కడ ప్రిపోజిషను ఎక్కడ వెర్బు అంటే ఇక్కడ మీరు చెప్పుకోవాలి. టు తర్వాత నౌన్ వచ్చింది కాబట్టి ఇది ప్రిపోజిషన్, టు తర్వాత వెర్బ్ వచ్చింది కాబట్టి అది ఇన్ఫినిటివ్ అనేది మనం తెలుసుకుంటాం. సో డియర్ స్టూడెంట్స్, మీకు ఇది ఈరోజు బాగానే చెప్పాను అనుకుంటా. మీకు వీడియో నచ్చితే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూ చూస్తున్నారు నా వీడియోస్. మీరు నాకు సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ మంది వస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. చాలామంది నా వీడియోలు చూసి నేను బాగా చెప్తున్నానని చెప్పి సబ్స్క్రైబ్ చేశారు. మీరు చూడకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఊరికే పై పైన చూసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, నాకంత ఇదిగా ఉండదు, ఇంట్రెస్టింగ్గా ఉండదు మీకు. Okay dear students, good day to you all.